అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చేసి రెండు స్థానాలను కూడా కూటమి అభ్యర్థులు కైవసం చేసుకోవడంతో నారా లోకేష్ గారు ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. ఆ విజయోత్సవ సభలో వచ్చేసి నిన్న నారా లోకేష్ గారు వచ్చేసి ఏమన్నా మాట్లాడడం జరిగిందంటే, పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నికలలో వచ్చేసి గ్రాడ్యుయేట్స్ మా మీద ఇంకా ఎక్కువ హోప్స్ పెట్టుకొని మేము చేసేటువంటి పరిపాలన వాళ్ళకి నచ్చి కూడా నిన్న జరిగినటువంటి పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చేసి మా కూటమి అభ్యర్థులను భారీగా విజయం సాధించారు కాబట్టి మాపై ఇంకా బాధ్యత పెరిగింది. డెఫినెట్లీగా వాళ్ళకు న్యాయం చేస్తాము. గతంలో ప్రకటించినటువంటి విధంగానే DSC ఈ నెలలోనే నోటిఫికేషన్ విడుదల చేస్తాము అని నారా లోకేష్ గారు ఈ ఆ యొక్క సభ సాక్షి కూడా చెప్పడం జరిగిందన్నమాట.
ఈ గ్రాడ్యుయేట్ గెలుపు యువతది. ఆంధ్ర రాష్ట్ర యువకులకి నేను చెప్తున్నా, మాకు మీరు బాధ్యత పెంచారు. ఒక పద్ధతి ప్రకారం DSC నిర్వహిస్తాం, జాబ్ క్యాలెండర్ కూడా ఒక పద్ధతి ప్రకారం నిర్వహిస్తాం. అంతేకాదు, ఈ నెల అంటే మార్చి నెలలోనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్ట్ భర్తీ చేసే మెగా DSC కూడా మన అనౌన్స్మెంట్ చేసి గతంలోనే చేశాం. ఇప్పుడు ఏకంగా ఆ కార్యక్రమం కూడా అంటే నోటిఫికేషన్ ఇస్తాం.
డెఫినెట్లీగా ఈసారి DSC నోటిఫికేషన్ ఈ నెలలోనే విడుదల చేయబోతున్నాము అని లోకేష్ గారు మాటలు అంటే మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది అనమాట.